హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే కొత్త పిఆర్సీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. నివేదిక లేకుండా పే స్కేల్స్ మరియు అలవెన్స్లు అమలు చేయాలనే కొత్త డిమాండ్కి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. అయితే ఈరోజు మీకోసం మరో అద్భుతమైన ఉద్యోగుల అప్డేట్ అయితే వచ్చేసిందండి. ముఖ్యంగా పిఆర్సీ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పిఆర్సీ కమిటీ అంటే కమిటీనే ఏర్పాటు చేయలేదు. అయితే దేశవ్యాప్తంగా వచ్చిన ఒత్తిడిని పరిశీలించి కమిటీ నివేదిక కోసం ఎదురు చూడకుండానే నేరుగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా కొత్త పే స్కేల్స్ అలవెన్స్లు అమలు చేయాలండి. ఈ ఈ యొక్క పెద్ద డిమాండ్ అయితే మొదలైపోయింది. ఈ డిమాండ్లను బలంగా ముందుకైతే తీసుకొచ్చారండి. All India Railway Men's Federation మరియు ప్రధాన కార్యదర్శి శివగోపాల్ మిశ్రా గారు ఈ నిర్ణయాన్ని అయితే తీసుకొని వచ్చారండి. ఎందుకు ఈ డిమాండ్ ముఖ్య కారణాలు తెలుసుకుందాం. మొదటిది, పిఆర్సీ కమిటీ ఏర్పాటు ఆలస్యం అవుతుంది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు అయిన తర్వాత కూడా చైర్మన్ నియామకం, గైడ్ లైన్స్ వంటి పలు ప్రక్రియలకు పది నెలలు వాయిదా పడ్డాయండి. దీంతో ఉద్యోగులకు పెద్ద ఆర్థిక నష్టం అయితే జరుగుతుంది. ఇక రెండవది, పిఆర్సీ నివేదిక ఆలస్యం ఉద్యోగులపై భారీ భారం అయితే పడుతుంది. ప్రతిసారి కూడా పిఆర్సీ రిపోర్ట్ రావడానికి చాలా కాలం పడుతుంది. దీంతో పే హైకులు ఆలస్యం అవుతాయి, అలవెన్స్లు ఆలస్యం అవుతాయి. ద్రవ్యోల్బణం కారణంగా ఉద్యోగుల ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి అయితే దెబ్బతింటుందండి. ఇక మరి రైల్వే ఉద్యోగుల భారీ సమావేశం, వారికి సంబంధించిన ప్రధాన డిమాండ్లు. విజయవాడలో జరిగినటువంటి South Central Railway Mazdoor Union యాభై ఐదవ వార్షిక సాధారణ మండలి సమావేశంలో తమ అభిప్రాయాలను బహిరంగంగానే వెల్లడించారండి. ఈ సమావేశంలో తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర, నార్దర్న్ డివిజన్ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆ సమావేశంలోనే పెద్ద డిమాండ్ బయటకు వచ్చిందండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనైనా కమిటీ నివేదిక కోసం వేచి చూడకుండా పీఆర్సీని అమలు చేయాలని స్పష్టంగా అనుకున్నారు. ఇక National Council J C M staff side కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పిందండి. ఎన్పిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ అనే పదం కారణంగా పెన్షన్ను ఉద్యోగుల హక్కుగా కాకుండా ప్రభుత్వంపై ఆర్థిక భారంగా చూపుతున్నారనడం వల్ల రిటైర్డ్ ఉద్యోగులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారండి. ఇక రైల్వేలో ఆధునీకరణ కానీ ఉద్యోగులపై తగ్గని పనిభారం, సాంకేతికత పెరిగే కొద్దీ పనులు వేగంగా పూర్తవుతున్నా రైల్వే ఉద్యోగులపై ఒత్తిడి మాత్రం తగ్గటం లేదండి. దీనిపైన కూడా యూనియన్ బలమైన విజ్ఞప్తి చేసింది. ఉద్యోగుల పని భారం తగ్గించాలి అని చెప్పి డిమాండ్ చేసింది. ఇక ముఖ్యంగా ఉద్యోగులకు ప్రధానంగా ఏమి లాభం అంటే పిఆర్సీ నివేదిక కోసం ఇక నెలలు, సంవత్సరాలు వేచి చూడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. నేరుగా ఫిట్మెంట్ ఆధారంగా పే స్కేల్స్ అమలయ్యే ఛాన్స్ ఉంటుంది. కొత్త అలవెన్సులు త్వరగా అమలయ్యే అవకాశం ఉంటుంది. పెన్షన్ హక్కులపై ప్రభుత్వం స్పష్టత తీసుకోవాలన్న ఒత్తిడి కూడా పెరుగుతుందండి. ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇలాంటి గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఇది నిజంగా మంచి విషయం అండి. ఈ డిమాండ్ అనేది ప్రభుత్వం దీనికి సంబంధించి ఏ విధంగా స్పందిస్తుందని చెప్పి ఇప్పుడు అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నివేదిక ఏర్పాటు చేయడం, దానికి మళ్ళీ ఒక సమయం అంటూ ఉండటము, ఒక సంవత్సర కాలం పట్టడము. ఏపీలో అయితే ఈ పిఆర్సి కమిటీని వేయకపోవడం వల్ల ఉద్యోగ పెన్షన్లు రెండున్నర సంవత్సరాలుగా వారి యొక్క పిఆర్సీని అయితే కోల్పోతున్నారండి. అంటే జీతాలు కోల్పోతున్నారు. కాబట్టి నేరుగా ఫిట్మెంట్తో ఈ పిఆర్సీ ఇవ్వటం వల్ల ఉద్యోగులకు లబ్ధి జరుగుతుంది, ప్రభుత్వం మీద ఈ బకాయిల భారం తగ్గుతుంది. ఇది నిజంగా ఒక మంచి ఉపాయం అండి. ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక పునరాలోచించి ఈ విషయానికి సంబంధించిన తుది ప్రకటన అయితే క్యాబినెట్ ఆమోదంగా అయితే జరుగుతుందండి. క్యాబినెట్లో చర్చించిన తర్వాత దీనికి సంబంధించి నివేదిక అయితే వస్తుంది. అంటే దీనికి సంబంధించి ఆమోద ముద్ర అయితే క్యాబినెటే వేస్తుంది. కాబట్టి మనమైతే ఇప్పుడు జరగబోయేటువంటి క్యాబినెట్ కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.